ఓం అస్మద్గురుభ్యో నమో నమో వెంకటేశాయ. శ్రీమన్ కృపాజలనిధే కృత సర్వలోక సర్వజ్ఞ శక్తినుత వత్సల సర్వశేషిన్ స్వామిన్ సుశీల సులభాశ్రిత పారిజాత శ్రీ వెంకటేశ చరణం శరణం ప్రపద్యే. శ్రీమన్ శ్రీమంతుడైన కృపాజలనిధే దయాసాగరుడు, కృత సర్వలోక కృతం చేయబడిన సర్వలోక సమస్త లోకాలు కలవాడు, సర్వజ్ఞ అన్నీ తెలిసినవాడు, సక్త సక్త సముద్రుడు, న తవత్సల నత నమస్కరించిన వారి పట్ల వత్సల వాత్సల్యాన్ని చూపేవాడు, సర్వశేషం సర్వ అందరికీ శేషం శేష అయిన వాడు స్వామిని పరమేశ్వరుడు, సుశీల సద్భావన కలిగిన వాడు, సులభ తేలికగా పొందగిన వాడు, ఆశ్రిత పారిజాత ఆశ్రిత తనను ఆశ్రయించిన వారికి పారిజాత కల్పవృక్షం వంటి వాడైన శ్రీ వెంకటేశ్వర చరణం శ్రీ వెంకటేశ్వరుని పాదాలను శరణం శరణం ప్రపద్యే వేడుచున్నాను.
ఎక్కడుంది? అయితే ఆ వైర్లు వచ్చినా పావురే కింద పడిపోతాయి.
వెంకటేశ్వరుడు శ్రీమంతుడు, దయాసముద్రుడు, సమస్త లోకాలు సృష్టించిన సర్వ సమర్థుడు, సర్వజ్ఞుడు, తనను ఆశ్రయించిన వారి కోరికలు నెరవేరుస్తాడు. తనకు నమస్కరించిన వారి పట్ల వాత్సల్యాన్ని కనబరుస్తాడు. సమస్త లోకాలు తను శేషగా గలవాడు శేషంగా. భక్త సులభుడు, సౌశీల్యత్వము ఆయనకున్న ప్రత్యేక గుణం. ఆశ్రితుల కల్పవృక్షం వంటి వాడు. అలాంటి స్వామి చరణాలను శరణుడు. వాత్సల్యం, సౌశల్యం, సౌలభ్యాన్ని ఆశ్రయించే వారికి సౌకుమార్య సౌకర్యాన్ని కలిగించే గుణాలు సర్వజ్ఞత్వం, సమర్థత్వం, స్వామిత్వం అనేవి తనకు ఆశ్రయించిన వారికి రక్షణ కల్పించగల గుణాలు.
అంటే దాటి
మూడో శ్లోకం. అనురూపలాచిత సుజాత సుగంధ పుష్ప సౌరభ్య సౌరభకరో సమసన్నివేశో సౌమ్యో సదానుభవో నేపి నవానుభవ్యో శ్రీ వెంకటేశ చరణం శరణం ప్రపద్యే. అనురు అనుపూర అందల వరకు అర్పిత అర్పించబడిన సుజాత చక్కగా విరిచిన పూసిన సుగంధి సువాసన కలిగిన పుష్ప పువ్వుల సౌరభ సువాసనతో సౌరభ కరవు మరింత పరిమళిస్తున్నవి. సమసన్నివేశం సమానంగా ఉన్నవి, పొందికగా ఉన్నవి, సౌమ్యం మృదువైనవి. సదా అనుభవనే అపి సదా ఎల్లప్పుడూ అనుభవనే అపి అనుభవించడానికి కూడా సేవించినప్పటికి కూడా నవనూతనంగా అనుభావ్యో అనుభవం అనుభవించదగినవి అయిన శ్రీ వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వరుని చరణం పాదాలను శరణం శరణం ప్రపద్యే. శ్రీ వెంకటేశ్వరుని అలంకరించిన పూలదండలు అందల వరకు వ్యాపించి ఉంటాయి. మేలు రకం విరిసిన పువ్వులు సువాసన వెదజల్లుతూ ఉంటాయి. ఆ సౌరభాలతో స్వామివారి పాదాలు మరింత పరిమళిస్తుంటాయి. మృదువైన పొందికైన స్వామివారి పాదాలను ఎంత సేవించినా మరింత సేవించదగిన అలాంటి పాదాలను నేను శరణు వేడుతున్నాను. మంగళాశాసన పరమదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. శ్రేయకాంతాయ కళ్యాణధేనధేగ్నం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.